హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE MAHARASHTRA GOVT చూస్తున్నాము. హరిత సైన్యము. ఇక్కడ చూడండి, అరరే, ఇక్కడ చూడండి ఏదో ఒక బాగా వాడిపోయినటువంటి ఒక సూర్యకాంతి చెట్టు కనిపిస్తుంది. మరలా నాటుదాము అని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట ఆ పాప. తర్వాత కాస్త నీళ్లు పోసి దాంట్లో మట్టిలో పూడ్చిపెట్టి మళ్ళీ దీన్ని నాటారనమాట. ధన్యవాదాలు అంటూ లేచి కూర్చుందనమాట ఈ యొక్క సూర్యకాంతి పువ్వు. చూడండి, చేద్దాం తిందాం. ముందుగా ఒక బ్రెడ్ ముక్క తీసుకుందాము. తీసుకున్న తర్వాత వెన్న పూద్దాము. వెన్న పూసిన తర్వాత చెర్రీ పండు అమర్చారు. తర్వాత వచ్చేసి ఈ విధంగా జామ్తో నోరు బొమ్మ వేద్దాము, ఇక తిని ఆనందిద్దాము అని చెప్పేసి భలే బాగుంది అంటూ పిల్లలే చేసినటువంటి ఒక చక్కనైనటువంటి బ్రెడ్ జాముతో కూడినటువంటి ఒక అందమైనటువంటి శాండ్విచ్. ఇక్కడ ఓ ద రా అనేటువంటి అక్షరాలు మనం చూద్దాము. విందాము, పాడుదాము. ఎంత పెద్ద ఓడరా కడలి దరికి వచ్చెరా. కడలి అంటే ఒడ్డు అనమాట, దరికి అంటే దగ్గరికి వచ్చేసింది. చాలా పెద్ద ఓడ. ఓడనెక్కి మనము కేరళకు వెళదాము. ఆ యొక్క ఓడలో వెళ్ళి కేరళకు వెళ్దాము. ఓణం పండుగ చూచి ఓడనెక్కి వద్దాము. ఓణం పండుగని జరుపుకొని అక్కడ జరుపుకొని మళ్ళీ మళ్ళీ తిరిగి ఆ యొక్క పడవలోనే మరలా తిరిగి వద్దాము. చిత్రాన్ని చూడండి, పేరు చెప్పండి, దానిలోని ధ్వనులను విడివిడిగా పలకండి. ఓ డా. ఇక్కడ ఓ అక్షరాన్ని గొలుసుతో కలుపుదాము. ఇక్కడ ఉన్నటువంటి పదాలు చదువుదాం చూడండి. ఓ, ఓటు, ఓణం, ఓంకారం, ఓర్పు, ఓటమి. తర్వాత ఇక్కడ ఓ అనేటువంటి అక్షరాన్ని రాయండి కాపీ రైటింగ్గా. తర్వాత విందాము, పాడుదాము. ఇక్కడ దరువు వేయి దరువు వేయి డప్పు మీద దరువు వేయి. పిల్లలు వచ్చేసి డప్పు మామూలుగా పిల్లలు ఆడుకునే దానికోసంగా చిన్న చిన్న దరువులు కూడా ఉంటాయి. దాంట్లో టంగ్ టంగ్ అంటూ శబ్దాలు చేస్తూ కూడా కొన్ని పిల్లల కోసం ఆడుకునేటువంటి దరువులు కూడా అమ్ముతూ ఉంటారనమాట. డప్పు మీద దరువు వేయి దబదబా దరువు వేయి దరువుతోటి చిందులేయి. ఆ యొక్క దరువులేస్తూ చిందులేయి. బాగా పిల్లలు వచ్చేసి ఈ విధంగా ఎగురుతూ ఉన్నారనమాట. దరువు అను పదములో మొదటి ధ్వని ఏది? దా. ఇక్కడ మరలా చుక్కల్ని కలుపుతూ చదువుతూ రాయండి. ఇక్కడ వచ్చేసి కాపీ రైటింగ్ మనము రాసేటప్పుడు చూద్దాము. ఇక్కడ దా అక్షరానికి వలయము చూడదాము. దరువు, గద, ఉదయం, వరద, దయ. దా అనేటువంటి అక్షరానికి గోళము వలయం చుట్టండి. చూడండి ఇక్కడ కింది చిత్రాన్ని చూడండి, పేరు చెప్పండి. చెరకు. ఇక్కడ చూడండి, విందాం పాడదాము. చెరకోయమ్మ చెరకు, తీపి తీపి చెరకు.
ఇక్కడ చెరకు బండి ఉంది, చెరకు రసాన్ని కలిపేటువంటి బండి ఉంది. చక్కెరనిచ్చు చెరకు, ఈ యొక్క చక్కెరలో నుంచి అంటే చక్కెర ఎక్కడి నుంచి వస్తుంది మనకు? చెరకు రసంలో నుంచే మనకు చక్కెర అనేటువంటిది వస్తుంది. ఏ విధంగా తయారు చేస్తారు? ఫ్యాక్టరీకి పంపిస్తారు ఆ యొక్క చెరకుని. చెరకులో కొన్ని బాగా వేడి చేసి ఆ యొక్క రసాయనాలు కలిపి తర్వాత వచ్చేసి ఆ యొక్క చక్కెరను వచ్చేసి డైమండ్స్ మాదిరిగా తయారు చేస్తారనమాట. తర్వాత ఆరబెట్టి మనకు చక్కెర అనేటువంటిది వస్తుందన్నమాట. తర్వాత తాజాగా ఇప్పుడే చెరకు రసం తీస్తాము, తనివి తీర తాగండి. ఈ చలువు చేస్తుంది ఈ యొక్క చక్కెర రస అంటే ఈ యొక్క చెరకు రసాన్ని తాగడం వల్ల మనకు మంచి ఈ యొక్క ఎండాకాలంలో ఈ యొక్క చెరకు రసం అనేటువంటిది తాగుతాము. ఇక్కడ చెరకు అను పదం మధ్యలో ఉన్నటువంటి రా ధ్వనిని గుర్తిద్దాము. ఇక్కడ రా అనేటువంటి పదాన్ని కాపీ రైటింగ్గా రాద్దాము. నేను చదువుతా, ఇక్కడ ఉన్నటువంటి పదాలను మనం చదువుదాము. ఓడ, గద, రంపం, ఏతం, ఎంత, జలజ, దబదబ, గబగబ. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలని కనుక్కొని మనము రాద్దాము. తర్వాత ఇవన్నీ వచ్చేసి నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. వీటిల్ని చదువుతూ అదే ఒక పదాలని అక్కడ రాయండి. దడదడ, గడగడ, కరకర, గలగల, గరగర, చరచర, జరజర, వలవల. ఇది అలాగే రాయండి. చూడండి, ఇక్కడ ఓడల తేడాలను గమనించండి. ఇక్కడ వచ్చేసి కొయ్య కనిపించడం లేదు. తర్వాత ఇక్కడ వచ్చేసి రబ్బరు కనిపించడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కనిపించడం లేదు. చూడండి, అవన్నీ లేవు. కాబట్టి తేడాలని కనుక్కొని మీరు రాయండి.